ఇవాళ క్రైస్తవ లోకానికి అపవాది ఎంత బలమైన వాడో తెలియలేదు. పల్లెటూరులో కబడ్డీ ఆడేటప్పుడు చెట్టు మీద దెయ్యం నాకేం భయం అంటే చెట్టు మీద దెయ్యం కూర్చుని బెదిరింతదా ఏంటే కోత అర్థం? చెట్టు మీద దెయ్యం ఉంది, అది అందరిని బెదిరిస్తుంది, నాకేంటి భయం, నేను భయపడను. దెయ్యం అంటే మనిషికి ఎలా అర్థమయ్యాడంటే చెట్టు మీద కూర్చుని అందరిని బెదిరిస్తాడు అన్నట్టు అర్థమైంది. అందు గురించి మనం చెట్టు మీద ఏదైనా శబ్దం అయ్యేవాడికి మొత్తం చెమటలు పట్టేస్తాయి మనకి, అక్కడే ఉన్నాడని. శత్రువు గురించి ఎలా చెప్పేసింది లోకం? అక్కడక్కడ కొన్ని ప్లేసుల్లో ఉంటాడని, ఆ చెట్ల మీద, ఆ పుట్టల్లోని, ఆ శ్మశానాల కాడ అక్కడే తిరుగుతాడు దెయ్యమని. అపవాది మన విరోధి, మన శత్రువు ఎలా అర్థమయ్యాడు వీళ్ళకి? రెండు రూపాయలు కవర్లు ఎక్కిచ్చేసాడండి దెయ్యాన్ని. అంటే రెండు రూపాయలు కవర్ చింపుకు రాలేడు శత్రువు, మన శత్రువు. రెండు రూపాయలు కవర్ చింపుకోలేనుడు గురించి పౌలు గారు ఇలా చెప్పాడా? వాడేసిన అమృతం చేసేసలోకి రా ఎక్కువ ఎక్కువ అని ఇంటికి కట్ చేసి అందులో పెట్టి బిగించేసి పాతి పెట్టాను అంటున్నారు. శత్రువు అనుకున్నంత తేలికనుడు కాదు. మనం ఎదుర్కొనే శత్రువు నువ్వు నేను అనుకున్నట్టు కవర్లు ఎక్కించేస్తే దొరికిపోయేంత బలహీనుడేమీ కాదు.